సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న చిన్న కథను పూర్తిగా వినండి మిత్రులారా. ఎలాగూ సీరియస్గా వినిపించే కథలను మీరు వినటం లేదు కాబట్టి ఒక చిన్న కథను మీ ముందుకు తీసుకువచ్చాను. అది ఒక సందేశాత్మక కథ. వినండి, ఇంకా మీ పిల్లలకు కూడా వినిపించండి. మార్పు మానవుడిలో సహజమైన గుణం కాబట్టి మార్పు చెందిన ఒక మహారాజు యొక్క కథను మీరు ఇప్పుడు వినండి. మార్పు మానవ నైజం. ఒకానొక కాలంలో విక్రముడు అనే ఒక మహారాజు కాశీరాజ్యాన్ని పరిపాలించాడు. అతడు మంచి నడివయసులో ఉన్నాడు. గర్వము, పొగరబోతుతనము అతనిలో మూర్తీభవించాయి. సామాన్యులన్నా, తన క్రింద వాళ్ళన్నా, ప్రజలన్నా అతనికి లెక్కలేదు. ఆడవాళ్లను అమాంతంగా ఎత్తుకుపోతుండేవాడు. పైపెచ్చు అతనికి పాత వస్తువులన్నా, పెద్ద జంతువులన్నా, ముసలి మానవులన్నా పరమసహ్యం. విక్రముడి ఈ ప్రవర్తన ప్రజలందరికీ చాలా బాధ కలిగించింది. అతని దుండగాలకు ప్రజలు ఆవేశాగ్రులవుతున్నారు. కానీ చండశాసనుడైన విక్రముడికి జడిసి కిమ్మన్నాస్తిగా ఊరుకుంటున్నారు. వృద్ధులు దేశం వదిలి పారిపోతున్నారు. వృద్ధులైన తల్లిదండ్రులను పోగొట్టుకుంటున్న పిన్నలు, యువకులు కంటికి మంటికి ఏకధారగా విలపిస్తున్నారు. కాశీనగర దరిదాపుల్లో ఒక రైతు బిడ్డడున్నాడు. అతడు యుక్తిపరుడు, ధైర్యవంతుడును. అతడు రాజు చేసే దుండగాలను, ఆగడాలను అరికట్టాలనుకున్నాడు. ఆలోచించాడు. ఒక చురికను బొడ్లో దోపుకుని, ఒక ముంతెడు కారాన్ని తీసుకుని, ముసలి ఎడ్లను ఒక పాత బండికి పూంచి, తాను కూడా ఒక వృద్ధుని వేషం వేసుకుని బయలుదేరాడా బండిపై. ఆ రైతు యువకుని పేరు చంద్రయ్య. చంద్రయ్య కాశీనగరంలోనికి ప్రవేశించేటప్పటికీ రాజు విక్రముడు ఒక ఏనుగు అంబారిపై ఎక్కి ఊరేగుతూ ముఖ్య వీధి గుండా వస్తున్నాడు. చంద్రయ్య ముసలి వేషంలో ముసలి ఎడ్లు లాగే పాత బండిపై రాజుకు ఎదురుగా ఏనుగు దగ్గరకు వచ్చేశాడు. ముసలి ఎడ్లను పాత బండి మీద ఉన్న ఆ శతవృద్ధుణ్ణి చూసి రాజు అసహించుకున్నాడు.
కోపోద్రిక్తుడయ్యాడు. పోరా అవతలకు, ఏమిటింత పొగరు? నా శాసనాన్ని ధిక్కరించి నా ఎదురుగానే వస్తావంటారా వృద్ధా అని అరిచాడు. ప్రజలందరూ గడగడలాడిపోతున్నారు. ఆ వృద్ధుడికి ఆయువు మూడిందనుకుంటున్నారందరూ. రాజునేత్రాలు రక్తరంజితాలైనాయి. రాజు ఉగ్రస్వరూపుడై మళ్ళీ చంద్రయ్య గబుక్కున ముంతలోని కారాన్ని రాజు కళ్ళల్లోకి కొట్టేశాడు. అంతలోనే ఒక్క ఊరుకులో అంబారీపై కురికి తన బొడ్డులో నుంచి చురిక తీసి రాజుగుండెకు ఆంచాడు. అంతా క్షణంలో జరిగిపోయింది. రాజు గడగడ వణికిపోతున్నాడిప్పుడు. అతనికంతా అయోమయమైపోయింది. కళ్ళు తెరవలేకపోతున్నాడు. కత్తి దూద్దామా అనుకున్నాడు. కానీ తన గుండెపై చురిక ఉండటం గ్రహించి ఇక లాభం లేదనుకుని రాజు ప్రాణభిక్ష పెట్టమని ఆ శతవృద్ధుణ్ణి ప్రార్థించాడు. శరణు చొచ్చాడు. అప్పుడు వృద్ధుని వేషం తీసివేసి రైతు బిడ్డడైన ఆ యువకుడు చంద్రయ్య ఇలా అన్నాడు. ఓ రాజా, ఎందుకు నీకింత పొగరుబోతుతనము? కన్ను కానని గర్వం దేనిని చూచి నిన్నావహించింది? స్త్రీలను చెరచటానికి నీకేం హక్కుంది? ముసలివాళ్లను చంపే అధికారం నీకెక్కడిది? నీవు ముసలివాడివి కాకుండా ఇలా యవనత్వంలోనే ఎల్లకాలము ఉంటావా? ఓ రాజా, నీ దొండగాలకు ప్రజలెంత బాధపడుతున్నారో నీకు తెలుసునా? నీ యాతన ప్రజలలో ఎంత కలవరం లేవదీస్తుందో తెలుసునా? మారిపో. మారటం మానవ నైజం. ఓ రాజా, ఈ క్షణం నుంచైనా బుద్ధి తెచ్చుకుని సరిగ్గా మానవుడిగా ప్రవర్తించి మానవత్వాన్ని నిలుపు. సగౌరవంగా బ్రతుకు. నీ ప్రవర్తన మార్చుకోలేకపోయావో ఇదిగో నీ గుండెపైన చురిక. ఇది ఎప్పుడైనా ఎక్కడైనా సరే నీ గుండెను చీలుస్తుంది. జాగ్రత్త. ఆ తరువాత మహారాజు ప్రవర్తన మారిపోయింది. ప్రజలందరి పట్ల దయాగుణంతో, సామరస్యంతో జీవితాన్ని కొనసాగించాడు. మార్పు మానవ నైజం కదా. ఈ రాజులో కలిగిన మార్పు రాజ్యంలోని ప్రజలందరికీ సంతోషాన్ని ఇచ్చింది. మనుషులు ఎల్లకాలము ఎప్పుడూ ఒకేలాగా ఉండలేరు. మార్పు వస్తూ ఉంటుంది. పరిణామ క్రమంలో వచ్చిన మార్పు మనిషిని పునీతుణ్ణి చేస్తుంది. మార్పు లేనివాడు మహారణ్యంలో ఉన్నట్లు, వారు మృగాలతో సమానం. ఈ కథ బుద్ధుని జాతక కథలు నుండి సేకరించటమైనది. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి కథలు వినిపిస్తూనే ఉన్నాను. నా ఛానల్ను సందర్శించి మరో 2-3 కథలు కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని.